రైతుకు ఆదాయ భద్రత వ్యవసాయ అనుబంధ రంగాల ద్వారానే సాధ్యమవుతుందని ఆచరణాత్మకంగా చాటి చెబుతున్నారు శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం కలిశెట్టిగూడెం గ్రామానికి చెందిన కృష్ణ. మార్కెట్లో ఉన్న గిరాకీని గుర్తించి సేంద్రియ నాటుకోళ్ల పెంపకాన్ని ప్రారంభించారు. తక్కువ పెట్టుబడి, తక్కువ శ్రమతో లాభదాయకమైన ఆదాయాన్ని నాటుకోళ్ల పెంపకం ద్వారా పొందుతూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు ఈ రైతు. ఇంటి పట్టునే ఉంటూ ప్రతి బ్యాచ్కు 40,000 రూపాయల వరకు ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు.
రైతుకు ఆదాయ భద్రత వ్యవసాయ అనుబంధ రంగాల ద్వారానే సాధ్యమవుతుందని ఆచరణాత్మకంగా చాటి చెబుతున్నారు శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం కలిశెట్టిగూడెం గ్రామానికి చెందిన కృష్ణ. మార్కెట్లో ఉన్న గిరాకీని గుర్తించి సేంద్రియ నాటుకోళ్ల పెంపకాన్ని ప్రారంభించారు. తక్కువ పెట్టుబడి, తక్కువ శ్రమతో లాభదాయకమైన ఆదాయాన్ని నాటుకోళ్ల పెంపకం ద్వారా పొందుతూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు ఈ రైతు. ఇంటి పట్టునే ఉంటూ ప్రతి బ్యాచ్కు 40,000 రూపాయల వరకు ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు.
మా దగ్గర ఉన్న జాతులు 4 ఉన్నాయండి. దేశవాళీ ఉన్నాయి, డొకలా ఉన్నాయి, సవలా ఉన్నాయి, కాకి ఉంది,
పెద్ద పుంజుని పట్టుకొని వస్తాయి.
చిలకముక్కు కాకులు, చిలకముక్కు అని అవి ఒక జాతులు ఉన్నాయండి. ఇదిగోండి, దీన్ని పెట్టమారు అంటారు. ఇది పిల్లల్ని పిల్లులకి కానీ మింగుపోతులకు కానీ అవసరమైతే కుక్క మీద కూడా వెళ్ళిపోతుందండి. వీలైనంత మట్టుగా కుక్క దగ్గర నుంచి కూడా విడిపించుకుంటుంది. 12 పిల్లల నుంచి 20 పిల్లల వరకు చేస్తుంది. ఎన్ని గుడ్లు ఉంటే అన్ని వేసవికాలంలో ఏ విధంగా చేయాలి, చలికాలంలో ఏ విధంగా చేయాలి అనేది మనం దానికి తగిన అంటే పొదిగేటట్టు మనం ఏర్పాటు చేస్తే ఒక గుడ్డు కూడా వేస్ట్ అవ్వకుండా పిల్లలు పెడుతుంది. కాకపోతే ఇంచుమించు అంటే ఈ ఒక్క కోడి వల్ల ఒక సంవత్సరం నేను ఇంచుమించు 2 లక్షల రూపాయల వరకు కోళ్ళు అమ్మాను. అంటే పుంజుల్ని. కోళ్ళ వల్ల మాకు ఎక్కువగా కాలక్షేపం, ఉదయం సాయంత్రం ఒక గంట పని, ఉదయం సాయంత్రం ఒక గంట పని ఉంటుంది. అప్పటి నుంచి మా తండ్రి గారి దగ్గర నుంచి కోళ్ళ పెంపకం బాగా అలవాటు అండి మాకు. మాకు అది కాలక్షేపం అంతే. అంటే మేము ఎక్కువగా నాటుకోడి తింటాం. అలాగే పుంజులు అవసరం మేరకు ఎవరికైనా ఫ్రెండ్స్కి ఇవ్వడం కానీ, లేదంటే బయట అవసరాలకు అమ్మడం. పుంజులు అయితే అమ్ముతామండి, పెట్టలు అమ్మం.
దానికి డబ్బునట్టుంది.
శ్రీకాకుళం జిల్లా అండి, లావేరు మండలం, బుడుమూరు పంచాయతీ. అది హైవే పక్కన ఇల్లు. నా పేరు కలిసిటి కృష్ణ. అంటే ఒక 3-4 రకాల జాతులు ఉన్నాయి. అంటే కోలు, గంటెలు, కోటా రైసు 3 కలిపి వేస్తుంటాము. మళ్ళీ ఒరిజినల్గా ధాన్యం వేస్తాము. మెత్తం తౌడు కలిపి, అంబలి మెత్తం తౌడు కలిపి వేస్తాము.
బాగా వేసవికాలంలోనైతే ఇసుకలో గుడ్లు పెట్టి కిందని పరద వేసి ఇసుకలో పెట్టి గుడ్లు కలిగిపోకుండా ఎన్ని గుడ్లు పెడితే అన్ని పిల్లలు పెట్టేలాగా ఇసుకతో చేస్తాం. చలికాలంలో అయితే వరిగడ్డి వేసి వరిగడ్డిలో వేస్తాము. చీమలు అవి పట్టుకోకుండా గమేషను అదంతా గులుగులు గమేషన్ అది వేస్తాం. ఆ విధంగా చేసినట్టయితే ఎన్ని గుడ్లు అయితే మనం పెడతామో సుమారు 12 గుడ్ల నుంచి 18 గుడ్ల వరకు పెడతాము. అన్ని పిల్లలు పుట్టేస్తాయి. 3-4 రోజుల వరకు అవి వేటికి దొరకకుండా కాపాడుకోవాలి. వాటికి పుట్టిన వెంటనే బెల్లం, పసుపు నీళ్ళు కలిపి పిల్లలకి, చిన్నపిల్లలకి పుట్టిన 4 రోజుల వరకు ప్రతిరోజు పసుపు నీళ్ళు, బెల్లం నీళ్ళు కలిపి పెట్టాలి. ఆ తర్వాత కొన్ని రోజులు నూకలు వేయాలి, ఒక 10 రోజుల వరకు. తర్వాత ఇంక ఏ మేత వేసినా పర్వాలేదు. పునుకులు అవి రాకుండా, జబ్బులే రాకుండా ముందుగానే చూసుకొని మనం వేసే మేతలోనే వ్యాక్సిన్ కలుపుకోవాలి, టీకాలు అవి వేయించాలి. అంటే మేము తిండి కోసమే ఎక్కువ వాడుతాం. మంగళవారం, ఆదివారం, శుక్రవారం నాటుకోడి తింటాం, తిండి కోసం వాడతాం. పుంజులు.